హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అంకెలు సంఖ్యలు గురించి తెలుసుకుందాం. ఓకేనా? అంకెలు, ఓకే. అసలు అంకెలు అంటే ఏంటి చూద్దాం ముందు. అంకెలు అంటే జీరో నుంచి నైన్ వరకు ఉండే వాటిని మాత్రమే అంకెలు అంటాము. ఓకేనా? అంటే zero, one, two, three, four, five, six, seven, eight, nine. మొత్తం ఎన్ని ఉన్నాయి? మొత్తం వచ్చేసి టెన్ ఉంటాయి. ఈ టెన్ మాత్రమే అంకెలు. ఓకేనా? ఈ టెన్ మాత్రమే అంకెలు, మిగతా ఏమి అంకెలు కాదు. ఇప్పుడు లెవెన్ అట్లా ఉన్నాయి కదా, ఇవి అంకెలు కాదు. ఓకేనా? ఇంతవాటికి మాత్రమే అంకెలు అంటారు. ఓకే, ఇప్పుడు వచ్చేసి సంఖ్యలు గురించి చూద్దాం. ఓకేనా? సంఖ్యలు అంటే ఏంటో చూద్దాం. సంఖ్యలు, ఓకేనా? సంఖ్యలు అంటే ఇక్కడున్న ఈ అంకెల నుంచి ఏవైనా రెండు, ఏమైనా రెండు, ఈ రెండైనా ఈ రెండైనా లేకపోతే ఈ రెండైనా ఏవైనా ఈ టెన్ నెంబర్స్లో నుంచి ఏవైనా రెండు కానీ అంతకంటే ఎక్కువ నెంబర్స్ తీసుకొని తీసుకున్న తర్వాత ఏర్పడేది మనకి అవి సంఖ్యలు అవుతాయి. ఓకేనా? ఓకే, జీరో నుంచి జీరో నుంచి నైన్ వరకు మనం ఏ నెంబర్స్ని అయితే తీసుకొని నెం రాస్తామో వాటిని సంఖ్యలు అంటారు. ఉదాహరణకి ఇప్పుడు లెవెన్ అనేది ఒక సంఖ్య, ఇది అంకె కాదు, ఇది సంఖ్య. ఓకేనా? ఇప్పుడు ట్వంటీ ఫోర్ అనేది ఒక సంఖ్య, అంకెలతో ఏర్పడేది సంఖ్య. ఓకే, అట్లానే టూ ఫోర్ జీరో ఇది సంఖ్య. అట్లానే టెన్ టెన్ అనేది కూడా ఒక సంఖ్య. అర్థమైందా? ఇంత ఇది మాత్రమే సంఖ్య. ఈరోజుకి ఏం నేర్చుకున్నాం? అంకెలు, సంఖ్యలు. ఓకేనా? బాయ్.